ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి ఆగస్టు 19 మంగళవారం. ఈరోజు వీరి జీవితంలోనే అత్యంత కీలకమైనటువంటి రోజు. మీ ఇంట్లో ఉండేటువంటి వ్యక్తుల వల్లే మీకు భారీ నష్టం వస్తుంది. అసలు సింహరాశి వారికి జీవితం వీళ్ళ ఇంటిలో ఉండే వ్యక్తి వల్ల ఇంట్లోంచి కొన్ని సమస్యలు తెచ్చిపెట్టేటువంటి అవకాశాలు ఏమేమి ఉన్నాయి, ఎందుకని వీళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళ వల్లే వీళ్ళకి సమస్యలు వస్తున్నాయి, అసలు వాళ్ళు ఎవరు, అసలు ఏ విధంగా వీరికి సమస్యలు తెచ్చిపెడుతున్నారు అనే పూర్తి అంశాలపై ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఎక్కడా కూడా మీరు ఈ వీడియోని స్కిప్ చేయొద్దు, జాగ్రత్తగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. ముఖ్యంగా సింహరాశి వారి యొక్క జీవితంలో కానీ వారి యొక్క భవిష్యత్తులో కానీ ఎప్పుడూ కూడా ఒకరి కింద తల వంచే జాతకం అయితే కాదు. అసలు సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుందంటే, వీరు ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా ఉండేటువంటి వ్యక్తులు. వీరికంటూ ఒక ప్రత్యేకమైన రకమైనటువంటి గౌరవం ఎక్కువగా ఉంటుంది. తమను ఎప్పుడుగా మంచి గొప్ప స్థితిలో చూడాలనే వీరి కోరిక. ముఖ్యంగా చూస్తే సింహరాశి వారికి ఉన్నంత మనసు ఎవరికి కూడా ఉండదు. ఎందుకంటే వారిది చాలా పెద్ద మనసు. ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే ముందుగా సహాయం చేయడానికి చాలా ముందుంటారు. తమ దగ్గర ఉన్న దాంట్లో ఇస్తారు, లేకపోతే లేదని వేరే వారి దగ్గర తీసుకునైనా ఇచ్చేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. అంటే వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుణం ఏంటంటే ఆధిపత్యంలో ఉండాలని కోరికే అయినా సరే ఎదుటి వాళ్ళని నష్టపెట్టాలని అయితే కాదు. ఇంట్లో కానీ, సమాజంలో కానీ, ఉద్యోగంలో కానీ వీరికంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా సరే వీరికి బలహీనతే వీరి యొక్క ఆవేశం. ఒక్కసారిగా కోపం వచ్చిందంటే వీరి మాటలు దూకుళ్ళు దాడతాయి, హద్దులు దాడతాయి. కానీ ఆ కోపమే తేలిగ్గా తగ్గిపోతుంది అమ్మటే. సింహరాశి వారికి వారికి ఉన్నటువంటి పేరు ప్రతిష్టలు కానీ గౌరవం అన్నది కూడా ప్రాణం లాంటిది. ఒకసారి ఎవరో వీరిని గౌరవంగా దెబ్బతీశారంటే వీరు మళ్ళీ వారిని అస్సలు నమ్మరు. ఇంకా సింహరాశి వారు దేవుడినైనా గాఢమైన విశ్వాసం కలిగి ఉంటారు. సూర్యుడు వీరికి ఆధిపత్యంలో ఉండటం వలన సూర్య ఆరాధన వీరికి ఎక్కువ శక్తినిస్తుంది. సాధారణంగా వీరిలోని భక్తితోనే ముందుకు సాగేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. ఇక వ్యక్తిత్వ విషయంలో చెప్పాలంటే గర్వం ఉన్న గౌరవం కాపాడేవారు, ఉదారంగా సహాయం చేసేవారు, కానీ కోపం త్వరగా వచ్చేవారు, ప్రేమలో నిజాయితీగా ఉండేవారు, గౌరవం కోసం జీవించేవారని మనం చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈరోజు మనం చూస్తే సింహరాశి వారు ఇంట్లో వాళ్ళే వీరిని ఇబ్బంది పెడుతున్నారు. వారి వల్ల వీరికి భారీ నష్టం అంటే ఇది 2 రకాలుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఒకటి, భయపడి ఎదుటివారి విషయంలో ఏదో ఒక చికాకు, సమస్య పడి భయపడి ఎదుటివారి విషయంలో వీరి ఇంటి వారిని నష్టపెట్టేటువంటి సందర్భం ఒకటుంటుంది. లేదు, కావాలనే వీళ్ళ ఇంట్లో వాళ్ళ మీద ఉన్నటువంటి చూపుతోటి వీరిని ఏదో ఒక రూపంలో నష్టపెట్టేటువంటి అవకాశాలు 2 విధాలుగా ఉంటుంది. ఆ 2 విధాలు మీకు వివరంగా వివరిస్తాను. క్లారిటీగా మీకు ఏ విషయమైనటువంటి ఇబ్బందులు జరుగుతున్నాయో మీరు గమనించుకోండి. దీనివల్ల మీరు అటువంటి వ్యక్తులతోటి గాని మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసిన సందర్భం ఉంటుంది. లేదా వారు ఇబ్బందుల్లో ఉంటే వారిని కాపాడే సందర్భం కూడా అవుతుంది. ముఖ్యంగా మనం చూస్తే సింహరాశి వారి యొక్క జీవితంలో అందరినీ నమ్ముతారు. ఇప్పుడు ముందుగా వీరి ఏదన్నా చిక్కుల్లో, చికాకుల్లో ఉన్నటువంటి సందర్భం ఏముందనేది నేను ముందుగా మీకు వివరిస్తాను. ముఖ్యంగా చూస్తే ఈ ఆగస్టు నెల 19వ తారీఖు మంగళవారం నుంచి కూడా సింహరాశి వారు వారి కుటుంబంలో చాలా నమ్మకం ఉంచుతారు. ఇంటి వారిపై ఎప్పుడూ కూడా తప్పుగా అస్సలు చూడరు. వారు ఏదైనా చెబితే అవును అని అంగీకరిస్తారు. కానీ ఈరోజు వారి బలహీనతలే ఇతరులను ఉపయోగించుకునే అవకాశం కూడా ఉంది. ఒకరి సహాయం అనే పేరుతోటి చివరకు అది మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా కావచ్చు. ఎందుకంటే ఈరోజు ఆర్థిక నష్టానికి అవకాశం ఉంది. కాబట్టి కొంత పెట్టుబడులైతే మీకు నష్టాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు మీ జీవితంలో ఒక పరీక్ష లాంటి రోజు. ఇబ్బందులు, చికాకులు, సమస్యలు కూడా మీకు పడేటువంటి రోజు. ఎందుకంటే కుటుంబాన్ని నమ్మి ఏదో ఒక రూపంలో కొద్దిగా ఇబ్బందులు పెట్టేటువంటి రోజు. ఈరోజు ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కుటుంబ సభ్యుల వల్ల మీకు నష్టం జరుగుతుందని చెప్పాను కదా! అందులో ఎవరి మాటలైనా నమ్మి ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకోవడంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ ఇంట్లో వాళ్ళు మీ అంత తెలివి కలిగిన వారైతే కాదు. వారు పూర్తిగా ఎవరి మాటైనా విని ఒకసారిగా స్పష్టంగా ఆలోచించకుండా మీకు నష్టమయ్యే అవకాశాలు, మీకు నష్టం చేకూర్చేటువంటి పనులు కూడా ఇంట్లో వాళ్ళు చేయవచ్చు. ఆర్థిక విషయాల్లో గాని, ఆస్తి సంబంధమైనటువంటి నిర్ణయాల్లో గాని త్వరితంగా నిర్ణయాలను వారు తీసుకొని కుటుంబ సభ్యులతో సంబంధాలు మెరుగ్గా ఉంచుకోకుండా గొడవలు చేస్తూ, అదేవిధంగా చికాకులు కలిగిస్తూ నష్టాలనేది పెడుతూ ఉన్నారు. ఎందుకంటే నమ్మిన వారినే ఈజీగా నమ్మించి మోసం చేస్తారు. అందులో ఈరోజు ముఖ్యంగా చెప్పాలంటే మీ కుటుంబంలో ఉండేటువంటి వ్యక్తుల విషయంలోనే ఈ విషయం జరుగుతుంది. అదేమిటంటే ఇది పూర్తిగా ఈరోజు సింహరాశి వారు ఒక వ్యక్తి తన ఇంట్లో చాలా మంచివాడు, తన అన్నకు డబ్బు ఇచ్చాడు. అతని అవసరం ఉంది అని ఆ అన్న డబ్బు బయటికి వారికి ఇచ్చేశాడు. తర్వాత తిరిగి ఇవ్వలేకపోయాడు అని మానసికంగా ఇబ్బంది పడే ఆలోచనలు అనేవి కూడా కొద్దిగా కనిపిస్తున్నాయి. అటువంటి వ్యక్తికి వీడు తెలియకుండానే వాడు చెప్పిన మాటలు విని చెడు దారిలోకి వెళ్ళేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఎలాగో వీళ్ళ ఇంట్లో వాళ్ళు చెల్లించలేరు, వీళ్ళకి అంత స్తోమత లేదు అనుకున్న సందర్భాల్లో ఎదుటివాడు వీడి యొక్క ఆసరాని, వీడి యొక్క అసహాయతను చూసి ఎదుటివాడు పూర్తిగా తన వైపు లాగేసుకుంటాడు. కాబట్టి ఈరోజు ఇంట్లో చిన్న గొడవలు, తగాదాలు జరగవచ్చు. ఎవరో ఒకరు మిమ్మల్ని మాటలు అవమానించవచ్చు. మీరు గర్వంగా ఉన్న ఈరోజు మీరు గర్వం కూడా పాటించవచ్చు. ముఖ్యంగా జరిగేది ఏమిటంటే ఈరోజు వీరి యొక్క జీవితంలో వీరికి నమ్మి స్నేహంగా, అభిమానంగా వీళ్ళ ఇంట్లో మనిషిలాగా చూసుకున్నటువంటి ఒక వ్యక్తి, ఆమె ఆడవారైనా కావచ్చు, మగవారైనా కావచ్చు, వీళ్ళ ఇంట్లో ఉండి వీళ్ళ సమస్యలన్నీ తెలుసుకొని, వీళ్ళ బాధలన్నీ తెలుసుకొని, వీరిని మరింత సమస్యల్లోకి నష్టాలు చేకూర్చి, మీ ఇంట్లో ఉండే వస్తువులు డబ్బుతో సహా వేరే వాళ్ళకి చేరవేసేటువంటి ఒక వ్యక్తిత్వం కలిగినటువంటి ఒక వ్యక్తి మళ్ళా మీ ఇంట్లో మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టి, మిమ్మల్ని తప్పుదోవ పట్టించి, మిమ్మల్ని చికాకులు కలిగించే వాళ్ళు, మీ ఇంట్లో వాళ్ళకి మీ మీదే చెడు చాడీలు చెప్పి, మీ గురించి మీ మీదే వ్యతిరేకాలు కలిగించి, మీకు మీకు మధ్య గొడవలు పెట్టి, మీకు మీకు మధ్య ఇబ్బందులు కలిగించేటువంటి వ్యక్తి మీ ఇంట్లోనే ఉంటున్నారు. అవి ప్రత్యేకంగా మీ స్నేహితురాలు కావచ్చు, లేదా మీ సొంత బంధువు, మీ దూర చుట్టపు అయినా కావచ్చు, మీ దాయాది వర్గానికైనా కూడా కావచ్చు, వాళ్ళు మీ ఇంట్లోనే ఉంటూ మిమ్మల్ని నష్టం పెట్టేటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉన్నాయి. రెండవది, వేరే వాళ్ళు మీకు ఇచ్చినటువంటి డబ్బు కానీ, లేకపోతే మీకు మీ దగ్గర ఉన్నటువంటి కొన్ని ఐడియాలు కానీ, మీ దగ్గర ఉన్నటువంటి కొన్ని ఆలోచనలు కానీ వాళ్ళు గ్రహించి మీ ఇంట్లో వాళ్ళని ఒక లొంగ తీసుకొని వాళ్ళ యొక్క వీక్ పాయింట్ పట్టుకొని వాళ్ళని ఏదో ఒక విధంగా నష్టాల్లోకి తోసేసి నీకు అది చేస్తాం, ఇది చేస్తామని భయపెట్టి బెదిరించి ఎదుటివాడిని లొంగ తీసుకొని మిమ్మల్ని యాంటీగా వ్యతిరేకంగా చేసేటువంటి సందర్భం కూడా బలంగా కనపడుతుంది. సో ఈరోజు మీకు కలిగేటువంటి బాధ కానీ, మీకు కలిగేటువంటి యొక్క చికాకులు కానీ ఎప్పుడూ కూడా మీకు ఆస్తి వివాదాలలో కానీ అవ్వచ్చు, లేదా పంచాయతీ ఆరోపణల్లో ఉన్నప్పుడు కావచ్చు, లేదా వాళ్ళందరూ కలిసి మీకు వేరే దారులు కూడా ప్రయత్నించవచ్చు. ఇక వ్యక్తిగత దుష్ప్రభావం, విభేదాలు ఉండగా బయట కలిసే అవకాశం ఉంటుంది. ఇందులో వారు స్వలాభం కోసం వేరే వాళ్ళని ఎక్కువగా మద్దతు ఇవ్వడం కూడా జరుగుతుంది. మీ ఇంట్లో వాళ్ళు, మీకు సంబంధించిన వారు. ఇక బాధ్యతలకు దూరం ఆపేయడం కూడా జరుగుతుంది. ఇంట్లో ఎవరైనా డబ్బు ఎక్కువైనప్పుడు వారి బాధ్యతల కోసం సమస్యల పరిష్కారానికై బయట వారి సలహా కోరే ముందుగా ఎదుటివారు వారి యొక్క నిస్సహాయతను చూసుకొని గట్టిగా వారిని తన వైపు లాకేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈరోజు మీకు సరైన జాగ్రత్తలు ఎప్పటికప్పుడు ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ మానిటర్ చేస్తూ ఉండాలి. ఇలాంటి వ్యక్తిగత ఆర్థిక విషయాల్లో చాలా పూర్తిగా తెలుసుకోవాలి. ఇలాంటి వాళ్ళను ఓపికగా, నమ్మకంగా మాట్లాడండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు మిమ్మల్ని చికాకులు కలిగించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్త పెట్టుబడులు ఈరోజు పెట్టవద్దు. రుణం ఇవ్వకండి. ఒప్పందాలు, సంతకాలు వాయిదా వేయండి. ఈరోజు మనం గనక చూసుకుంటే ఈరోజు సింహరాశి వారి యొక్క జీవితంలో ఇంటి వాళ్ళే అని చెప్తున్నప్పుడు డబ్బు పంపడానికై ఆపండి. ఎవరైనా ఒత్తిడి చేసినా నిర్ణయం తీసుకునే ముందు 1కి 10 సార్లు మీరు చూసుకుంటే చాలా ఉత్తమం. ఇంకా ఈరోజు సూర్యోదయం సమయంలో కానీ సూర్యదేవుడికి నీళ్ళు అర్పించండి. ఆదిత్య హృదయ సూత్రం చదవండి. అదేవిధంగా ఈరోజు తులసి చెట్టు కూడా చిన్న పసుపు గుమ్మడి పెట్టండి. ఇక చూసుకుంటే సింహరాశి వారికి ఆగస్టు 19, 2025న మీ జీవితంలో ఒక పరీక్షగా కానుంది. మీరు కోపాన్ని లోను కాకుండా డబ్బు విషయంలో జాగ్రత్త పడండి. ఇంట్లో వాళ్ళు ఏదైనా సమస్యలు ఉన్నారా చూసుకోండి. లేదా ఇంట్లో మనల్ని ఎవరైనా నష్టపెట్టాలనుకుంటున్నారా అనేది ఒకసారి మీరు గమనించాలి. అలా గమనించితేనే మీరు ఏదైనా కానీ చేయగలరు, ఎందులో అయినా కానీ ముందుకు వెళ్ళగలరు. లేదనుకుంటే మిమ్మల్ని మానసికంగా ఒత్తిడి కలిగించి సమస్యలు పెట్టేటువంటి అవకాశాలు కూడా చాలా బలంగా కనపడుతున్నాయి. కాబట్టి ఈరోజు సింహరాశి వారి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా పడనటువంటి కష్టాలు, ఇబ్బందులు కూడా ఈరోజు మీ ఇంట్లో, మీ జీవితంలో అత్యంత కీలకమైన రోజుగా నిలబడుతుంది. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం వల్ల మీ ఇంట్లో ఎవరైనా సమస్యలు ఉన్నారా లేదా ఇబ్బందులు మిమ్మల్ని పెడుతున్నారా అనేది కూడా మీకు ఈజీగా గమనించవచ్చు. మా విషయాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అలాగే ప్రతి వీడియో కూడా మీకు అందాలంటే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. స్వస్తి.